చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారి ఆడియో లీక్ ఏదైతే ఉందో, దళితులను ఉద్దేశించి చాలా దారుణమైన పదం, లా భాష వాడుతూ, బూతులు వాడుతూ, చాలా తీవ్ర పదజాలంతో మేడం గారు మాట్లాడినటువంటి ఆ మాటలు కాదవి. అసలు మేమేంది మీ బతికేంది మాతో పోల్చుకుంటే అన్నట్లు కంప్లీట్గా ఆధిపత్య భావజాలం నుంచి వచ్చే మాటలు అలా ఉంటాయి. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, ఆ మాటలు అవి రిలీజ్ అవ్వగానే ఇటు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి, సర్క్యులేట్ అయ్యాయి. ఇంట్రెస్టింగ్గా తెలుగుదేశం పార్టీ మీడియా దాని మీద పూర్తి మౌనం పాటించింది. అంటే అది ఫేక్ అని కానీ, లేకపోతే దాన్ని డిఫెండ్ చేసుకోవడం కానీ, అది వైసీపీ తప్పుడు ప్రచారం అని కానీ వాటి జోలికి వెళ్ళలేదు. బట్ టీడీపీ సోషల్ మీడియాకి సంబంధించి కొందరు అండ్ మరీ ముఖ్యంగా నారా లోకేష్ డీప్ ఫేక్ అని దాని మీద రాసి మరీ పోస్ట్ చేశారు ట్విట్టర్లో, అది ఫేక్ అని. బట్ అది ఎవరు విన్నా కూడా ఫేక్ అని అయితే ఖచ్చితంగా అనుకోరు, ఒరిజినల్ అని చెప్పి కన్విన్సింగ్గానే ఉంది. మనం కూడా అది ఖచ్చితంగా ఒరిజినల్ అని చెప్పి నేను బలంగా నమ్మినాను కాబట్టే, బలంగా కన్విన్స్ అయ్యాను కాబట్టే ఇంతకుముందు మనం ఆ కాన్సెప్ట్ మీద వీడియో కూడా చేసాం. తాజాగా కేంద్రానికి సంబంధించినటువంటి డీప్ ఫేక్ అనాలిసిస్ ఒక వింగ్ ఏదైతే ఉంటుందో, ఒక యూనిట్, వాళ్ళు నిర్ధారించారు ఇది డీప్ ఫేక్ కాదు, ఇది ఏఐ కాదు, అంటే అది ఒరిజినల్ అని. కేంద్రానికి సంబంధించినటువంటి deep fake unit, deep fake analysis unit వాళ్ళు నిర్ధారించుకుంటూ ట్వీట్ చేశారు, అది డీప్ ఫేక్ కాదు, ఒరిజినల్ లేనని. మరి భువనేశ్వరి గారిది డీప్ ఫేక్ అన్నటువంటి టీడీపీ సోషల్ మీడియాకి సంబంధించిన నారా లోకేష్ అయినా మరి వీళ్ళు దీని మీద ఎలా స్పందిస్తారో తెలియదు కానీ, బట్ ఒకటైతే ఫ్యాక్ట్, మేడం గారు ఏ ఉద్దేశంలో ఆ వ్యాఖ్యలు, ఆ కమెంట్స్ ఎందుకు అంత దారుణంగా చేశారో తెలియదు కానీ, అసలు అవి ఎవరు లీక్ చేశారో కూడా తెలియదు, ఆ వివరాలు ఏమి ఇంకా బయటకు రావట్లేదు. కానీ బట్ ఒక్కసారిగా ఆ వ్యాఖ్యలైతే కలకలం రేపాయి. ఇంత దారుణంగా ఉంటుందా వీళ్ళ భాష అనే చర్చ అయితే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున జరగలేదు.